Welcome to MASS TV. Kakinada నగరంలో మేజర్ డ్రైన్లలో 2 నెలల ముందే స్టీల్ తొలగించడం వలన భారీ వర్షాలకు డ్రైన్లో మురుగునీరు నిల్వ లేకుండా ముందుకు వెళ్తుందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావు తెలిపారు. శుక్రవారం కాకినాడ నగరంలో దుమ్ములపేటలోని మేజర్ డ్రైన్ను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మేజర్ డ్రైన్లో గతంలో వివిధ కంపెనీలు తూరలు ఏర్పడడం వలన మురుగునీరు ముందుకు వెళ్లడం లేదని, దీనికి ప్రత్యామ్నాయంగా బాక్స్ కల్వర్ట్లు ఏర్పాటు చేస్తామన్నారు. ఎన్ఎఫ్సిఎల్, జీఎఫ్సిఎల్, కోరమండల్ తదితర కంపెనీలు ఈ మేజర్ డ్రైన్ను పరిశుభ్రం చేసేవారని, కొన్ని కారణాల వలన వాటిని నిలిపివేయడం జరిగిందన్నారు. దీనివల్ల మురికి నీరు ముందుకు వెళ్లడం లేదని, దీనికి ప్రత్యామ్నాయంగా బాక్స్ కల్వర్టు ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ వెంట DE Madhavi, health officer doctor Prithvicharan, corporation అధికారులు తదితరులు పాల్గొన్నారు.
బాక్స్ కల్వర్ట్ ఒకటే పర్మనెంట్ సొల్యూషన్. బాబు, షార్ట్ నోటీస్లో మీటింగ్ పెట్టండి. సరే, మనం బుధవారం కూడా పెట్టండి.
మళ్ళీ పైప్ లేదు కల్వర్ట్ మీద మూడేసుకోవాలి. ఇక్కడ మూడు.
తూర బాగానే వస్తుంది, ఆ తూర బాగానే
ఇది మేజర్ షేడ్ సార్. నెక్స్ట్ కోరమండల్.
వస్తున్నాయి మళ్ళీ.
ఇవి పైప్, ఇక్కడ బాక్స్ కలవర్ట్స్, ఈ పైప్ కింద అటు పైప్ కలవర్ట్లు.
అటు మళ్ళీ పైప్ పాత.
ఒక్కొక్క కలవర్ట్ మీద కింద మెటీరియల్ ఉండకపోవడంలో అది అదొక్కటే చూపిస్తుంది. కింద మెటీరియల్.
రండి. ఈ ఏదైతే మొదలైందో దుమ్ములపేట ఏరియాలో ఒక మూడు దగ్గరల రైల్వే ట్రాక్ కింద నుంచి వాటర్ ఫ్లో అనేది యాక్చువల్ డిజైన్ చేయబడింది. అందులో వన్ సైడ్ చూసుకుంటే బాక్స్ కల్వర్ట్ ఉంది, అదర్ సైడ్ చూసుకుంటే రైల్వే ట్రాక్ కింద మూడు కూడా ఈ పైప్ కల్వర్ట్స్ వేయటం జరిగింది. అందువల్ల ఏవైతే ఫ్లోటింగ్ మెటీరియల్ బాగా హెవీగా వచ్చేటప్పుడు ఒకవైపు మొత్తం అది బ్లాక్ అయిపోతుంది. అది తీయటం కూడా కల్వర్ట్ కింద వెళ్ళి మాన్యువల్గా రిమూవ్ చేయాల్సి వస్తుంది. మేజర్గా దీనికి కంట్రిబ్యూటర్స్ కేఎస్పిఎల్ వాళ్ళు, అదేవిధంగా నాగార్జున ఎన్ఎఫ్సిఎల్ వాళ్ళు, ఇప్పుడు గ్రీన్ కో అయింది. అదేవిధంగా ఏదైతే మన కోరమండల్ వాళ్ళు కూడా ఉన్నారు. వారు ఇదివరకు రెగ్యులర్గా అది రిమూవ్ చేసేవారు. మేము పర్మనెంట్ సొల్యూషన్ కింద ఇటువైపు కూడా బాక్స్ కల్వర్ట్స్ వాళ్ళకి కట్టమని చెప్పడం జరిగింది. లేదా అంతవరకు మేము వాటిని రిమూవ్ కూడా చేయమని చెప్పడం జరిగింది.
అది ఇంకా వాళ్ళకి ఏదో సమ్ టెక్నికల్ ఇష్యూ ఉందని చెప్పి ఆగారు. ఇమీడియట్గా మన యొక్క పబ్లిక్ హెల్త్ వర్కర్స్, అదేవిధంగా ఇంజనీరింగ్ ఇద్దరు కూడా వచ్చి రిమూవ్ చేయడం జరుగుతుంది. ఈ లోపుగా ఒక 2 to 3 డేస్లో వాళ్ళతో కూడా మీటింగ్ పెట్టి పర్మనెంట్ సొల్యూషన్స్ని చేయమని చెప్పి రిక్వెస్ట్ అడగటం జరుగుతుంది. అండ్ టిల్ that ఆ టైము వాళ్ళు మెయింటైన్ చేయాలి, మొత్తం ఫ్లోటింగ్ మెటీరియల్ అంతా రిమూవ్ చేయాలని చెప్పడం జరుగుతుంది. ఇదే విధంగా మిగతా ఏరియాలు కూడా వెరిఫై చేయడం జరిగింది. ప్రతి దగ్గర కూడా ఫ్లో అనేది ఫ్రీగా జరుగుతుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అనేది లేదు. కంటిన్యూస్ గత 2 నెలలుగా మనం చేస్తున్నటువంటి సిల్ట్ క్లియరెన్స్ వల్ల కానీ, ఎక్కడికక్కడ ఇంజనీరింగ్ వాళ్ళు తీసుకున్న జాగ్రత్తల వల్ల కానీ, ఎక్కడ కూడా ఫ్లోటింగ్ మెటీరియల్ కానీ లేకపోతే బ్లాక్ అయిపోవడం కానీ ఎటువంటి లేకుండా ఫ్రీగా జరుగుతుంది. ఇటువంటి 1 or 2 ప్లేసెస్లో ఉన్నాయి, దాని మీద ఫోకస్ పెట్టి ఈ నెక్స్ట్ 4-5 రోజులు కూడా ఈ వర్షం అంతా అయ్యేటంత వరకు కూడా క్లియర్గా 24/7 మా సిబ్బంది ఉండి ఎక్కడ కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటాం.